శనివారం మేడారం హరిత హోటల్ వైద్యారోగ్య శాఖ principal secretary Christina I A S, health director R V Karnan ప్రత్యేక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి అనసూయ సీతక్క హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మేడారం జాతరలో భక్తులకు విస్తృత వైద్య సేవలు అందించాలని, భక్తుల రద్దీ పెరుగుతున్న దృష్ట్యా వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని అన్నారు. వైద్యులు దేవుడితో సమానమని, అమ్మ జన్మిస్తే వైద్యులు పునర్జన్మిస్తారని, జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని, వైద్య సదుపాయాలు, మందులు అందుబాటులో ఉండాలన్నారు. ఇక health principal secretary Christina I A S మాట్లాడుతూ జాతరలో ముఖ్యంగా ఫుడ్ పాయిజన్ కాకుండా చూడాలని, ఫుడ్ సేఫ్టీ అధికారుల పాత్ర కీలకంగా ఉంటుందని, జాతరలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులు భక్తులకు తెలిసే విధంగా సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. గద్దెల ప్రాంగణంలో తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వైద్య సేవలు అందించాలని, మెడిసిన్ కూడా అందుబాటులో ఉండేలా చూసుకోవాలన్నారు. ఇక హెల్త్ డైరెక్టర్ ఆర్వీ కర్ణన్ మాట్లాడుతూ నలభై జీ వీకే అంబులెన్స్ సేవలు భక్తులకు నిరంతరం అందుబాటులో ఉంటాయని తెలిపారు. రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో నిరంతరం వైద్య సిబ్బంది ఉండే విధంగా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా జంపన్నవాగు పరిసర ప్రాంతాల్లో గజ ఈతగాళ్లుండేలా చూడాలని, ఎండలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో క్యూ లైన్లో ఉండే భక్తులకు ఓఆర్ఎస్ అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ అంకిత్, జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, జిల్లా వైద్యాధికారి డాక్టర్ అలీం అప్పయ్య, సామాజిక ఆరోగ్య కేంద్రం అధికారి డాక్టర్ జగదీష్, ఏటూరు నాగారం ఆరోగ్య కేంద్రం అధికారి డాక్టర్ సురేష్, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
గారు మరియు మన కర్ణన్ గారు, ఇంకా ఇద్దరు అధికారులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం. ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీమతి గౌరవనీయురాలు క్రిస్టియానా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కమిషనర్ కర్ణన్ గారు ఇక్కడికి విచ్చేసి ఈరోజు దాదాపుగా నలభై బైక్ అంబులెన్స్లను ప్రారంభించడం జరిగింది. ఆ బైక్ అంబులెన్స్లో ఇరవై ఒక్క ఇరవై ఒక్క రకాలకు సంబంధించినటువంటి మెడిసిన్కు సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఇతర వైద్యానికి సంబంధించి కూడా నలభై రకాలుగా మెడిసిన్ కానీ, ఇతర ఎక్విప్మెంట్స్ కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ అవన్నీ కూడా జాతరకు వచ్చేటువంటి భక్తుల ఆరోగ్యాలను, ప్రాణాలను కాపాడడం కోసం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా థర్టీ బెడెడ్ హాస్పిటల్ను ఫిఫ్టీ బెడెడ్గా మన ఇక్కడ.